చాలా వివరంగా మాట్లాడాలని అనుకున్నాను కానీ హఠాత్ పరిణామం కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయడంతో అది పక్కన పెట్టి ఈ అరెస్ట్ పట్ల మాట్లాడవలసిన అనివార్యమైన పరిస్థితిని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది దిస్ ఈజ్ కాల్డ్ డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ ఉన్నటువంటి లైవ్లో ఉన్నటువంటి అంశాలను పక్కకు పెట్టి మొత్తం డైవర్ట్ చేసి దృష్టిని మరల్చేటటువంటి కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణ టోటల్గా రాష్ట్రంలో సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది ఆ రంగాల గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో లేని విషయాన్ని ఉన్నట్టుగా చేసి ఆ విషయాన్ని పెద్దదిగా చేసి అది ఒక ప్రజా ఉద్యమంలాగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం వారి పార్టీ వారికి ఉన్నటువంటి మీడియా ఛానళ్ళు పనిచేయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ ఉదయం కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఒక సీనియర్ జర్నలిస్ట్ని సాక్షిలో లైవ్ షో కండక్ట్ చేస్తున్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు ఇది ఒక అక్రమమైనటువంటి అరెస్టు అనేది మేము చెప్పాం నిశ్చితంగా పరిశీలిస్తే అది అక్రమమైనటువంటి అరెస్టే అవుతుంది కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి రెండు మాటలు ఇక్కడ నేను చెప్పాలి ఈజ్ ఎ మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ ఇందాక చెప్పినట్టుగా మన సజ్జన రామకృష్ణారెడ్డి గారు ఈనాడులో పనిచేశారు ఆంధ్రజ్యోతిలో పనిచేశారు ఈ టీవీ ఛాన్స్ వచ్చిన తర్వాత టీవీ ఫైవ్లో పనిచేశారు ఎన్టీవీలో పనిచేశారు ఎన్టీవీలో పనిచేసినప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని అంటే వ్యతిరేకం అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడటం ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని ఖండించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో ఎన్టీవీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన లైవ్ షో ఆపేశారు ఆయన్ని దాని నుంచి తీసేస్తేనే మీ ఛానల్ని ఎన్టీవీ ఛానల్ ఆంధ్రప్రదేశ్లో చూపిస్తాము అనేటువంటి పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మొత్తం ఏకమై ఆ ఛానల్ మీద ఒత్తిడి తీసుకొస్తే గత్యంతర లేని పరిస్థితుల్లో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఆ ఛానల్ నుంచి బయటకు వచ్చారు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సాక్షులు చేరి ఆయన లైవ్ షో కండక్ట్ చేస్తున్నారు ఇవాళ కొత్తగా లైవ్ షో కండక్ట్ చేయట్లేదు ఆయన టీవీ ఫైవ్లో ఎన్టీవీలో సాక్షిలో లైవ్ షోలు కండక్ట్ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి ఎక్కడ తప్పు చేయలేదు ఇంతవరకు నాకు తెలిసి మాకు వ్యతిరేకంగా కూడా చాలా న్యూస్లు రాశారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రజ్యోతిలో ఉండి అయినా మాట్లాడుతూ ఉండేవాళ్ళం ఆయన ఆర్గ్యూ చేసేవాడు నేను చేసింది కరెక్టు ఉన్న వాస్తవాన్ని నేను చెప్పాను దానికి మీకు బాధ కలిగితే మేమేం చేస్తామని చాలా సందర్భాల్లో అన్నాడని కూడా నాతోనే స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఎల్పి ఆఫీస్ దగ్గర అనేక సందర్భాల్లో మేము మాట్లాడుకున్నాం అలాంటి సిన్సియర్గా పనిచేసేటటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద నారా చంద్రబాబు నాయుడు గారు కక్ష పూనారు తక్ష అంటే సింపుల్ మనం చూసాం కదా సత్యనపల్లిలో ఒక సిఏ గారు మా సామాజిక వర్గమై మమ్ముల్నే తిడతారా అది పాయింట్ ఇక్కడ మా సామాజిక వర్గమై మమ్ముల్నే దూషిస్తారా మమ్ముల్నే విమర్శిస్తారా ఏ కమ్మినేని అని కక్ష పెట్టాడు బాబు చంద్రబాబు నాయుడు గారు ఆ కక్ష ఇవాళ తీర్చుకునేటటువంటి పరిస్థితికి దిగజారిపోయాడని మనం చేస్తున్నాం ఎస్ నేను చెప్తానండి అడుగుతానండి ఇప్పుడు లైవ్ షోలో అనేకం జరుగుతున్నాయి మీరు చూసారుగా లైవ్ షోలో కొట్టుకున్నారు లైవ్ షోలో బూతులు మాట్లాడుకున్నారు ఎవరు వాళ్ళు ఆ ఛానల్కి సంబంధించిన వారు కాదు ఆ ఛానల్ ఇన్విటేషన్ మీద వచ్చిన వారు వారు ఇష్టం వచ్చినటువంటి వారు అభిప్రాయం చెప్పారు చెబుతారు కూడా చెబితే ఆ ఛానల్ మీద అంటకట్టేస్తారా ఇంతకుముందు అంట కట్టారా నేను మనవి చేస్తున్నా టీవీ ఫైవ్ ఏబిఎన్ వీళ్ళందరూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టుగా కొమ్మినేని శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు తోటి జర్నలిస్టే రే కొమ్మినేని ఏంటిది నాకు అర్థం కదా ఇవాళ ఒక ఆరోపణ చేశారు మీరు ఇష్టం వచ్చినట్టుగా బూత్ లైవ్లో మాట్లాడుతున్నారు కుక్క బిస్కెట్లు వేస్తేనంట మాట్లాడుతున్నారంట నువ్వే కుక్క బిస్కెట్లు దిని మాట్లాడుతున్నావు నువ్వు ఇవాళ ఆ ఏబిఎన్లో ఆ టీవీ ఫైవ్లో మీరైతే మాట్లాడొచ్చు ధర్మంగా ధర్మమైన విశ్లేషణ చేసేటటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్ దీనిలో ఏ విధమైన సందేహం లేదు ఇవాళ ఆయన మీద గుట్టగాల్చి వేసేసి తులుసుకోమని ఇవాళ మరి మాట్లాడుతున్నారు ఎస్ ఆయన పేరు రాజుగారు వచ్చారు విశ్లేషకుడు ఇవాళ కొత్తగా రావట్లేదే చాలా ఛాన్స్గా అవుతున్నాడే ఆయన ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు అది తప్పు కావచ్చు దానికి సాక్షికి సంబంధం ఏంటి ఒక ఇన్విటేషన్ మీద వచ్చినటువంటి ఒక విశ్లేషకుడు కానివ్వండి లేదా ఒక జర్నలిస్ట్ కానివ్వండి తన అభిప్రాయాన్ని చెప్పినప్పుడు ఆ అభిప్రాయం తప్పైనప్పుడు ఆయన అభిప్రాయానికి బాధ్యులు ఉండాలి తప్ప కొమ్మినేని శ్రీనివాస్ గారికి సంబంధం సాక్షికి సంబంధం ఆలోచించుకొని మనం చేస్తున్నాం అంటే నీ కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద కక్ష ఉంది కాబట్టి సాక్షి మీద కక్ష ఉంది కాబట్టి దేశంలో ఉన్నటువంటి మీడియాలన్నీ మేనేజ్ చేయగల కానీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సాక్షిని మాత్రం నేను మేనేజ్ చేయలేను కాబట్టి సాక్షి మీద బురదలే కార్యక్రమం సాక్షిలో పనిచేస్తున్న వారి మీద జల్లే కార్యక్రమం ఏమంటే నాకు అడుగుతా అడుగుతాను సాక్షిలో అనేకమైన వార్తలు వస్తాయి అనేకమంది విశ్లేషకులు వస్తారు జర్నలిస్ట్ వస్తారు బయట నుంచి వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినప్పుడు అవి తప్పు అయినప్పుడు వాళ్ళు క్షమాపణ చెప్తారు చెప్పారు దాన్ని కొమ్మినేని శ్రీనివాస్ గారికి చుట్టి ఆ తర్వాత భారతమ్మ గారికి చుట్టి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టి చంద్రబాబు నాయుడు గారు అంట ట్వీట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంట అది నీ కాక్షంత జగన్మోహన్ రెడ్డి గారి మీద అమరావతి మీద ప్రేమ కాదు అమరావతిని దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు నువ్వు దీన్ని అడ్డం పెట్టుకొని షీడ్లు అడ్డం పెట్టుకుని అమరావతిని ఏదో అన్నారు అమరావతి మహిళలు అన్నారు అమ్మళ్ళు అన్నారు తమ్ముళ్ళు అన్నారు చెల్లెళ్ళు అన్నారు అక్కలను అన్నారు బాగుంది ఎమోషన్ ఈ ఎమోషన్ తీసుకొచ్చి నా రోజులు నడిపి సాక్షి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద తల్లేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా వాళ్ళందరూ చెప్తున్నారు ఎవరు వీళ్ళందరూ కొత్తగా పుట్టుకొచ్చిన వాళ్ళు ఏం కాదు ఆ టీవీ ఫైవే ఆ ఏబిఎన్ఏ వీళ్ళే దానిలో పనిచేసేవాళ్ళు మా దగ్గర పనిచేసేవాళ్ళు అంటే కుక్క బిస్కెట్లు అంట వీళ్ళు పనిచేసేవాళ్ళు అక్క బిస్కెట్లు తింటున్నారా నాకు అర్థం కాలేదు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు లైవ్లో ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టే కార్యక్రమం చేస్తున్నారు చాలా దుర్మార్గం మనం చేస్తాం చాలా ఇంతకుముందు నేను మనం చేస్తాను నేను కూడా ఇది చూడండి భారతమ్మ గారి మీద ఏ విధంగా దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు నడిపారు దీని సమాధానం లేదు దీని మీద నో యాక్షన్ జగన్ గారి మీద ఈ విధంగా నో యాక్షన్ మా మీద చేస్తే నో యాక్షన్ టీవీ ఫైవ్ సెవెన్ ఈ చాలా ఇంతకుముందు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను ఈ రకంగా